ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు గృహవాస్తు వీడియోలో భాగంగా నైరుతి బ్లాక్ నైరుతి బ్లాక్ ఇంటి గురించి చెప్దాం. ఈరోజు ఇల్లు అనేటువంటిది ఎలా ఉంటుంది, ఇది మన ప్రకారం కొంచెం కిందకి చెప్తాం. ఇది ఈస్ట్ అనుకుందాం, ఇది వెస్ట్ అనుకుందాం, ఇది సౌత్ అనుకుందాం, ఇది నార్త్ అనుకుందాం. దీనికి మళ్ళీ ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువు, ఈ విధంగా ఎనిమిది దిక్కులు ఉంటాయి. ఈ ఎనిమిది దిక్కుల్లో భాగంగా దక్షిణ పశ్చిమాలలో వీధి కలిగి ఉన్న స్థలాన్ని దక్షిణము ఇట రోడ్డు, పశ్చిమాన, ఈ విధంగా అంటే దక్షిణము పశ్చిమాన రోడ్డు కలిగి ఉంటే దాన్ని నైరుతి బ్లాక్ అని. అయితే వాస్తు ప్రకారంగా ఏ ఇల్లు సక్రమంగా కట్టినప్పటికీ దాన్ని మాత్రమైన గృహం అని చెప్పవచ్చు. అదేవిధంగా నైరుతి బ్లాక్లో పెద్ద కట్టడాలు ఉండి వ్యాపార రంగంలో స్థిరమైన స్థాయిని పొందిన భవనాలను మనం ఎన్నో గమనించవచ్చు. నైరుతి బ్లాక్లో ఈ నైరుతి భాగంలో పెద్ద పెద్ద కట్టడాలు ఉండి మంచి డెవలప్ అయిన బిల్డింగ్లు కూడా మనం చూసాం. అయితే నైరుతి మూల మొత్తం స్థలానికంటే ఎత్తుగా ఉండవలెను. ఇప్పుడు ఇది నైరుతి మూల, ఇది ఈ నైరుతి మూల అనేటువంటిది స్థలం మనకున్నటువంటి స్థలం మొత్తంలో నైరుతి మూల అనేటువంటి కొంచెం ఎత్తులో ఉండాలి. అదేవిధంగా ఆ విధంగా ఎత్తు నైరుతి మూల ఎవరికైతే అన్ని మిగతా భాగాల కన్నా ఎత్తు ఉంటుందో దాంట్లో ఉంటే వారికి కార్యసిద్ధి కలుగును. అదేవిధంగా దక్షిణాగ్నేయంగా కానీ పశ్చిమ వాయుంగా కానీ కొంచెం కూడా పెంపు లేకుండా ఖచ్చితంగా మూలమట్టానికి తొంభై డిగ్రీలు ఉండవలెను. ఈ నైరుతి మూల అనేటువంటిది దక్షిణ ఆగ్నేయం అంటే నైరుతి మూల దక్షిణాగ్నేయం. ఇల్లు భాగం తీసుకుంటే ఇది ఆగ్నేయం, ఈ దక్షిణ ఆగ్నేయం ఇది. ఈ దక్షిణాగ్నేయం అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి, అంటే పెరుగుదల ఉండకూడదు. అదేవిధంగా పశ్చిమ వాయువు, ఈ పశ్చిమ వాయువు అంటే ఇది ఈ మూల కానీ ఈ మూల కానీ ఖచ్చితంగా ఎక్కువ తక్కువ లేకుండా సమంగా మూల మట్టం ఆధారంగా ఈ ఈ యొక్క నైరుతి మూల అనేటువంటిది ఈ రెండు, ఈ దక్షిణాగ్నేయము, ఈ దక్షిణ వాయువు అంటే పశ్చిమ వాయువు కరెక్ట్గా మూల మట్టాన్ని సమంగా పెట్టుకోవాలి. మాకు ఒక ఒక సెంటీమీటర్ పెంచుతాను, ఏం పెంచకుండా సక్రమంగా చూసుకోవాలి. అదేవిధంగా దక్షిణ నైరుతి పెరుగుట వల్ల ఇప్పుడు పెరుగుట వల్ల అందువల్ల బావులు నూతులు పల్లంగా ఉండిన యెడల స్త్రీలు దీర్ఘవ్యాధులు. ఈ విధంగా దక్షిణ నైరుతి కానీ పెరిగితే పల్లంగా కానీ ఉంటే నైరు ఈ దక్షిణ నైరుతి పెరిగినప్పటికీ పల్లంగా ఉన్నప్పటికీ నూతులు గోతులు బాతులు ఉన్నప్పటికీ స్త్రీ అక్కడ ఆ స్త్రీ ఇంట్లో ఉన్న స్త్రీ వ్యాధిగ్రస్తులగును. ఈ విధంగా చెప్పాలంటే ఈ యొక్క దక్షిణ నైరుతిలో కట్టిన ఇంటికి మామూలుగా ఇంట్లో నేను ఖచ్చితంగా చూపించాను అనుకోవచ్చు, అలా అదే ఖచ్చితంగా చూపించకూడదు. ఈ దక్షిణ నైరుతి అనేటువంటిది దక్షిణ నైరుతి ఇప్పుడు చూడండి, దక్షిణ నైరుతి అంటే దక్షిణంగా పెరిగింది. ఈ దక్షిణ నైరుతి ఎవరికైతే పెరుగుతుందో, లేకపోతే ఈ దక్షిణ నైరుతిలో బావులు కానీ గుంటలు కానీ ఉంటాయో, లేకపోతే డౌన్ అవుతాయో ఆ ఇంట్లో ఉన్న స్త్రీ అనారోగ్యం కలుగును. అదేవిధంగా అలాంటి దక్షిణ నైరుతి పెరిగిన ఇంట్లో అకాల మరణాలు ఉంటాయి, యాక్సిడెంట్లు ఉంటాయి, ఆత్మహత్యలు పాల్పడే వాళ్ళు ఉంటారు. అంటే దక్షిణ నైరుతి పెరగడం అనేటువంటిది ఏ ఇంటికి మంచిది కాదు. పెంచితే ప్రాణహాని ప్రమాదము, అనారోగ్యాలు, వ్యాధులు, జైలు శిక్షలు, కేసులు, గొడవలు, ఆ ఇంట్లో ఉన్న స్త్రీకి అగౌరవం ఉండును. కాబట్టి ఏ ఇంటికైనా దక్షిణ నైరుతి పెరగడం అనేది మంచిది కాదు. అదేవిధంగా పశ్చిమ నైరుతిలో దోషాలు ఉండినా ఇప్పుడు దక్షిణ నైరుతి పెరిగితే అటు కాకుండా దక్షిణ నైరుతి చూడండి, అంటే దీని పశ్చి ఈ సైడ్ పోతే దక్షిణ నైరుతి, ఈ కిందకు వస్తే పశ్చిమ. పశ్చిమ నైరుతి పెరిగిన ఇంట్లో ఎవరైతే ఉంటారో, లేదా పశ్చిమ నైరుతి పెరుగుదలతో ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో పురుషులు వాళ్ళ దుష్ఫలితాలను అనుభవించాల్సి ఉండును. కాబట్టి ఏ భాగమైనా ఫుల్ఫిల్గా ఉండాలి. దక్షిణ నైరుతి పెంచడమో లేకపోతే పశ్చిమ నైరుతి పెంచడమో మంచిది కాదు. పశ్చిమ నైరుతి పెరిగితే ఆ ఇంట్లో ఉన్న పురుషులకి దుష్ఫలితాలు కలుగును. అదేవిధంగా నైరుతి బ్లాక్ స్థలానికి సింహద్వారము ఏదో ఒకవైపు రోడ్డుకు మాత్రమే ఉంచాలి. ఈ నైరుతి బ్లాక్ అనేటువంటి స్థలానికి ఈ పక్క రోడ్డు ఉంటే ఏడు ఇల్లు కట్ట పెట్టాలి, ఈ పక్క రోడ్డు ఉంటే ఏడు ద్వారం పెట్టుకోవాలి. అంటే ఈ ఇంటికి అనేటువంటిది చూడండి, ఈ నైరుతి ఇంటి అనేటువంటిది రోడ్డు రెండు పక్కలు ఉన్నా ఏదైనా ఒక పక్క మాత్రమే ద్వారం పెట్టుకోవాలి. ఈ నైరుతిలో కట్టిన ఇంటికి రోడ్డు ఏ వైపు అయినా ఏ వైపు అయితే ఉంటుందో రెండు పక్కలు ఉంటే రెండు ద్వారాలు పెట్టకూడదు, ఒక ద్వారం మాత్రమే ఈ రోడ్డుకు ఒకవైపు మాత్రమే, ఏది మీకు అనుకూలంగా ఉంటే ఆ వైపు మీ యొక్క నామ నక్షత్రం ప్రకారం ఏదైతే బాగుంటుందో ఆ వైపు మాత్రమే ఈ విధంగా ద్వారాలు పెట్టుకోవాలి. ఏడొకటి పెట్టాను ఏడొకటి పెట్టాను అంటే మంచిది కాదు, ఒక ద్వారమే మంచిది.
సింహద్వారం అనేటువంటిది ఒక ద్వారమే ఉండాలి. అదేవిధంగా నైరుతి బ్లాక్ స్థలానికి ఎటువైపు రోడ్డు అయితే ఎక్కువ రద్దీగా ఉంటుందో అటువైపు అటువైపు అంటే ఈ పశ్చిమ రోడ్డు బాగుందా దక్షిణ రోడ్డు బాగుందా చూసుకొని ఏ రోడ్డు అయితే పెద్ద బాగా రద్దీగా ఉంటుందో, ఏ ఏ రోడ్డులో అయితే జనసంచారం బాగుంటుందో ఆ వైపు ప్రధాన ద్వారం పెట్టుకోవడం మంచిది. అదేవిధంగా గృహానికి ఇంటికి ఇంటి ఆవరణకి పశ్చిమ వాయువులో కానీ దక్షిణ ఆగ్నేయంలో కానీ ద్వారాలు ఉండవలెను. ఇప్పుడు ద్వారం అనేటువంటిది ఈ ఇల్లు కట్టాం, దక్షిణ ఆగ్నేయంలో ఇల్లు ద్వారం చూడండి, ఇందాక ఇది దక్షిణ ఆగ్నేయం. ఇప్పుడు ఆయన నైరుతిలో కట్టింది దక్షిణ ఆగ్నేయంలో కానీ పశ్చిమ వాయువులో కానీ, పశ్చిమ చూడండి ఈ పశ్చిమ వాయువులో కానీ దక్షిణాగ్నేయంలో ఇక్కడ ఉండి ఉండాలి. నేను ఇల్లు కట్టాను ద్వారం పెట్టుకోకూడదు. దక్షిణాగ్నేయంలో కానీ పశ్చిమ వాయువులో కానీ ఏ గృహానికైనా ద్వారాలు పెట్టాలి. రోడ్డు పక్కల రోడ్లు ఉంటే రోడ్డు పక్కల ద్వారాలు పెట్టకూడదు నైరుతి ఇంటికి. అదేవిధంగా ఏ గృహానికైనా గృహ ఆవరణకైనా దక్షిణ పశ్చిమ నైరుతుల్లో దక్షిణము పశ్చిమ నైరుతులు ద్వారాలు ఉన్నా అంటే దక్ష ఈ ఇంటికి దక్షిణ ఒక ద్వారం, పశ్చిమాన ఒక ద్వారం, నైరుతిలో ఒక ద్వారం, ఈ విధంగా దక్షిణ పశ్చిమ నైరుతుల ద్వారాలు అనేటువంటి మంచిది కాదు. అంటే ఈ దక్షిణ నైరుతిలో కానీ ఈ విధంగా పశ్చిమ నైరుతిలో కానీ అంటే ద్వారాలు అనేటువంటివి పశ్చిమ నైరుతిలో కానీ దక్షిణ నైరుతిలో కానీ ద్వారాలు పెట్టడం అనేటువంటిది అరిష్టము. ఇప్పుడు ఇల్లు కట్టిన తర్వాత చాలామంది ఏంటంటే ఇట్లా ద్వారం పెడతారు, లేదా ఇట్లా పశ్చిమ నైరుతుల ద్వారం. ఈ నైరుతుల ద్వారాలు పెట్టడం అనేటువంటిది మంచిది కాదు, అష్ట కష్టాలు పాలగును. అదేవిధంగా ప్రాణ నష్టం కూడా జరుగును. అదేవిధంగా అనారోగ్యంతో నికృష్ట జీవితం గడుపును, అనారోగ్యం పాలై నికృష్టమైన జీవితం కూడా. కాబట్టి నైరుతిలో దక్షిణ నైరుతి కానీ పశ్చిమ నైరుతిలో కానీ నైరుతి ఇంటికి ద్వారాలు పెట్టడం మంచిది కాదు. పెట్టాలి ద్వారాలు ఎప్పుడు దక్షిణ ఆగ్నేయ దగ్గర కానీ ఇక్కడ వాయువులో పశ్చిమ వాయువులో కానీ ద్వారాలు పెట్టుకోవాలి. కానీ ఈ నైరుతిలో పశ్చిమ వైపు పశ్చిమ నైరుతి కానీ దక్షిణ నైరుతిలో కానీ ద్వారాలు పెట్టరాదు, పెడితే కష్టాలని చెప్పాలి. అదేవిధంగా దక్షిణ పశ్చిమాల్లో గృహం ఫ్లోరింగ్ లెవెల్ కన్నా అరుగులు ఎత్తుగా ఉండాలి కానీ పల్లంగా ఉండకూడదు. ఇప్పుడు ఇల్లు ఇల్లు కట్టినప్పుడు దక్షిణం ఇక్కడ మనం మామూలుగా ఇక్కడ ఏదైనా అరుగులు కడితే ఈ ఇంటికన్నా ఎత్తులో ఉండాలి. దక్షిణంలో కానీ పశ్చిమంలో కానీ ఈ పక్క ఇది మనం ఇంటికి గతంలో ఇప్పుడు లేవు అనుకో, ఇంటికి ఆనుకొని పశ్చిమాన లేకపోతే దక్షిణాన అరుగులు కట్టినప్పుడు ఆ అరుగులు ఇంటికన్నా ఎత్తులో ఉండాలి. అదే తూర్పు అరుగులు మాత్రం పల్లంగా ఉండాలి. తూర్పు ఉత్తరంలో మాత్రం అరుగులు పల్లంగా ఉండాలి, అంటే డౌన్లో ఉండాలి. పశ్చిమ దక్షిణాంతం మాత్రం ఆ ఇంటికి అరుగులు ఎత్తులో ఉండాలి. అదేవిధంగా అంటే ఇంటి లోపల ఫ్లోరింగ్ ఉంటుంది కదా, ఈ ఫ్లోరింగ్ చూసుకోవాలి. ఖాళీ స్థలాన్ని చూడాలి. ఇంటి లోపల ఫ్లోరింగ్ లెవెల్ కన్నా ఎత్తులో ఉండాలి. ఇంటి లోపల ఫ్లోరింగ్ లెవెల్ కన్నా ఈశాన్యంలో అరుగులు అనేవి తప్పుగా ఉండాలి. ఫ్లోరింగ్ లెవెల్ చేసి చూసుకోవాలి. అదేవిధంగా దక్షిణ వా దక్షిణము వాలు సారు వల్ల దక్షిణ వాలు సారు, ఇక్కడ దక్షిణం ఇల్లు కట్టావు కదా, ఈ ఇల్లు కట్టిన తర్వాత ఏం చేస్తారంటే ఇది దక్షిణ ఇల్లు, ఇక్కడ సార వేస్తారు. చరవ దక్షిణం ఈ ఇల్లు కట్టిన తర్వాత ఈ దక్షిణాన్ని ఒక శా శాలవ సార వేస్తారు. సారవ అంటే మామూలుగా వసార అంటారు కదా, వసార అలా వేస్తే స్త్రీలు పశ్చిమ వాలు సార వలన, అంటే దక్షిణ వాలు సార వల్ల స్త్రీలు ఇక్కడ ఒక శాల శార వేస్తారు చూడండి. అంటే ఇక్కడ ఒక పందిరి వేస్తారు. ఇది పశ్చిమ వాలుసార, ఇది దక్షిణ వాలుసార. ఈ దక్షిణ వాలుసార వల్ల దక్షిణ వాలుసార వల్ల స్త్రీలకి, ఈ పశ్చిమ వాలుసార వల్ల పురుషులకి పచ్చిపాతం కలుగును. ఇప్పుడు కూడా దక్షిణ ఈ ఇంటికి దక్షిణ వాళ్ళు సార వేయకూడదు, అదేవిధంగా పశ్చిమ వాళ్ళు సార వేయకూడదు. అలా చేస్తే పురుషులకి పచ్చిపాతము, బొల్లి, కుష్టు, క్యాన్సర్ వంటి భయంకరమైన జబ్బులకు గురి ఆర్థిక కష్టాలతో అవమానం పొందుదురు. కాబట్టి చాలామంది ఇలా ఇల్లు ఇల్లు వేసిన తర్వాత పెంచాలని చూస్తారు. ఈ విధంగా కదా, అంటే దీన్ని ఇట్లా పెంచినా కూడా ఇంటి గర్భం పెంచకుండా ఇలా ఇల్లు పెంచినా కూడా మంచిది కాదు. అలా పెంచితే అనారోగ్యం కలుగును. కాబట్టి భయంకరమైన వ్యాధులు, ఆర్థిక కష్టాలు కూడా వచ్చును. కాబట్టి ఒక్కసారి నిర్మాణం చేసిన తర్వాత వెనక్కి ఖాళీ ఉందని చెప్పి ఇక్కడ నిర్మాణం పెంచకూడదు. పెంచాలంటే ఈ గర్భాన్ని మామూలుగా మళ్ళీ మార్చాలి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఈ దక్షిణ దక్షిణ సార అంటే దక్షిణ పంచ, పరమట పంచ అనేటువంటిది వేస్తే దక్షిణ పంచ వల్ల స్త్రీలకి, పరమట పంచ వల్ల పురుషులకి ఆర్థిక కష్టాలు, అనారోగ్య సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రాణ అన్ని సమస్యలు వచ్చి పడతాయి. కాబట్టి నేను చెప్పినట్టు ఈ గృహవాస్తు నైరుతి బ్లాక్, నైరుతి బ్లాక్ ఇల్లు అనమాట. ఇల్లు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.